అందరికీ నమస్కారం మొన్న మేము పుష్ప సినిమాకి ప్రీమియర్స్కి వెళ్ళినప్పుడు ఆర్టీసీ క్రాస్ రోడ్స్ అంధ్యా థియేటర్కి వెళ్ళా అక్కడ అనుకోకుండా క్రౌడ్ అవుట్ ఎక్కువ అవటం వల్ల మేము సినిమా చూసి వచ్చిన తర్వాత మాకు తెలిసిన విషయం అంటే నెక్స్ట్ డే మార్నింగ్ దట్ ఆ క్రౌడ్లో ఒక ఫ్యామిలీ వచ్చారు ఆ ఫ్యామిలీ కొంచెం దెబ్బలు తగినాయి అండ్ ముఖ్యంగా ఒక లేడీ నో ద మదర్ ఆఫ్ టూ చిల్డ్రన్ ఆవిడ రేవతి గారని ఆవిడ నెక్స్ట్ డే మార్నింగ్ అన్ఫార్చునేట్గా ఆవిడ ఆ తొక్కిస్తే అట్లా దెబ్బలు తగిలి ఆవిడకి చనిపోయేది తెలిసింది ఆ తెలియగానే మేము మేము సుకుమార్ గారు మేమందరం మొత్తం ఎంటైర్ టీమ్ ఆఫ్ పుష్ప అందరూ సడన్గా డిసప్పాయింట్ అయిపోయి ఒక షాక్లోకి వెళ్ళాము ఎందుకంటే అసలు ఈ వెరీ అన్ఎక్స్పెక్టెడ్ ఎందుకంటే లాస్ట్ ఇరవై ఏళ్ళుగా ఆల్మోస్ట్ అన్ని సినిమాలకి యూనో మెయిన్ థియేటర్కి వెళ్ళి సినిమాలు చూసొస్తాం అనేది ఒక ఒక తెలియని ఆనవాయితీ లాంటిది అండ్ ఇన్ని ఏళ్ళగా ఎప్పుడు జరగలేదు సడన్గా జరిగేసరికి మేము అందరూ కూడా కొంచెం చాలా డిసప్పాయింట్ అయ్యి